కార్యక్రమంలో భాగంగా ఆవిడ చాలా సీరియస్ సబ్జెక్ట్స్, అంటే మహిళలు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వాళ్ళ జీవితం ఏ విధంగా మారింది, అది పాడి పరిశ్రమ ద్వారా కావచ్చు, పూల పెంపకం ద్వారా కావచ్చు, కాయగూరల పెంపకం ద్వారా కావచ్చు, ఇట్లా ఎన్నో అంశాల ద్వారా, విద్య ద్వారా, ఇక్కడ మెడికల్ కాలేజ్ ద్వారా, ఇట్లా ఎన్నో రకాలుగా మా జీవితాలు బాగుపడ్డాయని చెప్పనేసి సక్సెస్ఫుల్ స్టోరీస్ వాళ్ళు కొంతమంది వాళ్ళ అనుభవాలు తెలిపి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. అలాగే కొన్ని ప్రశ్నలు భువనేశ్వర్ గారిని అడగటం, ఆవిడ సమాధానాలు చెప్పడం జరిగింది. ఆ చెప్పే క్రమంలో అందరూ చాలా సీరియస్ సబ్జెక్ట్ నడుస్తుంది కదా అని చెప్పనేసి ఆమె సభని కొంచెం సరదా చేద్దామనే ఉద్దేశంతో ఒక సరదా వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు నాయుడు గారికి రెస్ట్ ఇచ్చి నేను కుప్పంలో పోటీ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పనేసి చాలా సరదాగా అందరినీ నవ్విస్తూ చెప్పడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఎంతమంది మద్దతు ఇస్తారని చెప్పనేసి చెయ్యి ఎత్తమంటే అందరూ సభలో ఉన్న వాళ్ళందరూ ఎత్తితే, అంటే నాకు ఎత్తరా, నాకు మద్దతు తెలపరా అని చెప్పనేసి చాలా సరదాగా ఆవిడ వ్యాఖ్యలు చేశారు. ఆవిడకు కూడా మద్దతు తెలుపుతామని చెప్పనేసి అందరూ చేయెత్తితే, అంటే కుప్పం నియోజకవర్గ ప్రజలు తల్లి తండ్రిలాగా చంద్రబాబు నాయుడు గారిని, భువనేశ్వర్ గారిని భావిస్తారు. ఎందుకంటే 35 సంవత్సరాలుగా వాళ్ళ జీవితాల్లో మార్పు చేసిన కుటుంబం అది. నాయకుడు, ఆ కుటుంబం అందరూ కుప్పం నియోజకవర్గం అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం, ప్రేమ. ఏ కష్టం వచ్చినా సరే కుప్పం నియోజకవర్గ ప్రజలకి అండగా ఉంటూ వచ్చారు 35 సంవత్సరాలుగా. దాంట్లో భాగంగా ఇక్కడ ఒక అనుబంధంతో కూడినటువంటి, అంటే రాజకీయ పరంగా ఓటర్కి నాయకుడు ఉండేటటువంటి బంధం కాకుండా ఒక తల్లి తండ్రిలాగా ఉండేటటువంటి బంధం ఈరోజు కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారికి అలాగే నారా భువనేశ్వర్ గారికి ఉంది.